ప్రజల కనీస అవసరాలను తీర్చేందుకు తాము సిద్ధంగా ఉన్నామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. మహబూబ్నగర్ నగరంలోని అప్పన్నపల్లి ఫ్లైఓవర్ సమీపంలో ప్రయాణికుల సౌకర్యార్థం మూడవీధుల రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన నూతన బస్ షెల్టర్ను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబ్నగర్ నగరం అభివృద్ధికి రెండు వందల యాభై కోట్ల రూపాయలతో అన్ని రకాల అభివృద్ధి పనులను చేస్తున్నామని, నగరంలో ఇరవై పార్కులను గుర్తించి అభివృద్ధి చేస్తున్నామని ఆయన తెలిపారు. ప్రజల కనీస అవసరాలను కల్పించడంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం విస్మరించిందని ఆరోపించారు. గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎన్నడూ జరగని అభివృద్ధి కేవలం పదహారు నెలల కాలంలోనే చేసి చూపించామని ఆయన స్పష్టం చేశారు. రాబోయే రోజుల్లో ఆర్టీసీలో ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెట్టి జడ్చర్ల, భూత్పూర్, మహబూబ్నగర్ నగరం మధ్యలో నడిపించేందుకు ప్రయత్నం చేస్తున్నామని ఆయన చెప్పారు.
గతంలో ఎన్నడూ లేని విధంగా మహబూబ్ నగర్ కార్పొరేషన్ను అభివృద్ధి చేయడానికి దాదాపు రెండు వందల యాభై కోట్ల నిధులతోటి పనులు ప్రారంభించుకున్నాం. అందులో భాగంగానే మొత్తం పట్టణంలో ఇరవై ఐదు స్థలాలలో ఎంపిక చేసిన స్థలాలలో బస్ షెల్టర్ నిర్మాణాన్ని ప్రారంభం చేసుకున్నాం. దీంట్లో ఓపెనింగ్ ఈరోజు కొన్ని బస్ షెల్టర్లను ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆర్టీసీకి సంబంధించిన ఎలక్ట్రిక్ బస్సులను కూడా కార్పొరేషన్లో ప్రవేశపెట్టి జడ్చర్ల, మహబూబ్ నగర్, భూత్పూర్, మహబూబ్ నగర్ దగ్గర దగ్గర ప్రాంతాలను కనెక్షన్ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. కార్పొరేషన్ను అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలి. సీసీ రోడ్లు, డ్రైనేజు, హైమాస్ట్ లైట్లు, ఆడిటోరియంస్, కమ్యూనిటీ హాల్స్, ఇట్లా ప్రజలకు అవసరమైన ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్ చేయాలన్న భావనతో ఉన్నాం. అలాగే నగరంలో ఇరవై పార్కులను ఐడెంటిఫై చేసి వాటిని కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ రెండు పార్కులను ఓపెనింగ్ కూడా చేయడం జరిగింది. మిగతా పద్దెనిమిది పార్కుల నిర్మాణం జరుగుతూ ఉంది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలోకెల్లా అత్యధికంగా అభివృద్ధి చెందుతున్న నగరం ఏది అంటే ఈరోజు మహబూబ్ నగర్ కార్పొరేషన్ అని చెప్పుకోవచ్చు. గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రత్యేక దృష్టి, మా అందరి కృషి, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వందల కోట్ల రూపాయల నిధులతోటి మహబూబ్ నగర్ కార్పొరేషన్ను రాష్ట్రంలోనే నెంబర్ వన్ కార్పొరేషన్గా తీర్చిదిద్దుతూ ఉన్నాం. ఇంకా స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంకా అనేక ఫండ్స్ రాబోతూ ఉన్నాయి. మొన్ననే ఢిల్లీకి పోయి అర్బన్ డెవలప్మెంట్ మంత్రి గారిని కలవడం జరిగింది. తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోటి మహబూబ్ నగర్ క్లస్టర్ అని చెప్పి మహబూబ్ నగర్లో అన్ని రకాల డెవలప్మెంట్ వర్క్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కోసం ఫీజిబిలిటీ స్టడీ కూడా చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. గౌరవ ఎంపీ గారిని కూడా తీసుకెళ్ళి కేంద్ర మంత్రిని కూడా కలవడం జరిగింది. వారు హామీ ఇచ్చిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిపోర్ట్ రాగానే ఖచ్చితంగా మిమ్మల్ని మీ దరఖాస్తును, మీ రిపోర్ట్ను పరిశీలించి సానుకూలంగా పని అయ్యేటట్టు చేస్తామని చెప్పి వారు కూడా హామీ ఇచ్చిండ్రు. పార్టీలకు అతీతంగా మహబూబ్ నగర్ నగరాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం.
నా పేరు గుమాల్ సింగ్ మధురాజ్, కాంగ్రెస్ పార్టీ మూడవ వార్డు ఇన్ఛార్జ్. ముఖ్యంగా ఈరోజు మనకు ఇక్కడ చాలా బ్రహ్మాండంగా చాలా ఏళ్ల నుంచి పెండింగ్ పడ్డ పని ఇది. చాలామంది గ్రామ నాయకులు ఎంతోమంది దీని గురించి ఆపాలని ట్రై చేశారు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ప్రభుత్వం వచ్చినాక బ్రహ్మాండంగా ఇది స్కూల్ పిల్లల కోసము బస్టాండ్ ఈరోజు ప్రారంభం జరిగింది ఇక్కడ. ఇదే కాకుండా అప్పనపల్లి గ్రామంలో దాదాపు రెండు కోట్ల వర్కులు కూడా ఆయన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో సీసీ రోడ్లు డైన్ చేసుకున్నాము. ఇంకా దేవాలయాలకు కూడా ఇప్పుడు ప్రపోజల్ పెట్టాము. ఇంకొక కోటి రూపాయల వర్కులు కూడా మాకు త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయి. ఇక్కడ గ్రామంలో కాకుండా పట్టణ పరంగా కూడా విద్యాశాఖ త్రిబుల్ IT ఎన్నో రకాల విద్య విద్య గురించి చాలా అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు. ఆయన ఏంటంటే ప్రతిదీ మనిషికి ఏం అవసరము, గల్లీలో ఏం అవసరం ఉంటుంది, ఆ విధంగా ముందలుకోతున్నాడు. నిత్యావసరాలు మనిషికి ఏముంటాయో దాన్ని డెవలప్ చేస్తున్నాడు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ మహబూబ్నగర్ పట్టణాన్ని చాలా చక్కగా సుందరీకరణతో పాటు డెవలప్మెంట్ దిశ కూడా ముందుకు తీసుకుపోతారు. ఇంకొక తొమ్మిది వందల యాభై కోట్ల ప్రాజెక్టు కూడా ఇప్పుడు ప్రపోజల్లో ఉంది. అలాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా గరీబులకు చాలా బాగా ఇప్పుడు ఐదు లక్షల స్కీమ్ పెట్టాడు. మా ఊర్లో కూడా ఒక ఇరవై వరకు ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇంకో ఇరవై ఇళ్ళు మేము ప్రపోజల్ పెట్టాము. ఇంతకన్నా ప్రభుత్వం చేయాల్సింది ఏముంది? ప్రజలకు మంచి ఆరోగ్యం, మంచి దవాఖానా కూడా మంచిగా ప్ర- ప్రజలకు మెడికల్ సదుపాయం కూడా అందిస్తున్నారు.
Audio Jungle.